Bandi Sanjay.
Bandi Sanjay.
Sanjay అన్న.
Bandi Sanjay.
BJP Bandi Sanjay గారు.
సంజయ్ అన్న.
సంజయ్ అన్న.
BJP నా ఓటు.
సంజయ్ అన్న గారికి.
మోడీ గారు బండి సంజయ్ సపోర్ట్ చేశారు కాబట్టి
మా ఎప్పుడైనా సంజయ్ అన్నకే ఉంటుంది. అక్కడ కేంద్రంలో మోడీ గారే ఉండాలి, అంతే. అదొకటే మా కాన్సెప్ట్.
బండి సంజయ్ ఎన్ని కేసులు భరించడానికి మీకోసం సిద్ధమన్న బండి సంజయ్ ఉద్యమించడానికి నాకు అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి వ్యక్తిగా నాకు అవకాశం ఇవ్వండి.
Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me. This is me. This is me. This is me.